ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. నేను మీ మామిడి సుధాకర్ రెడ్డి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎస్ అంశం పైన నా ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి నేను మన ఉపాధ్యాయ లోకం ముందుకు ఎమ్మెల్సీగా రావడం జరిగింది పోటీ చేయడానికి. గతంలో మన నారాయణఖేడ్ ప్రాంతం నుంచి ఎక్కువ సింహభాగం ఉపాధ్యాయులందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈసారి కూడా మన నారాయణఖేడ్ ప్రాంత వాసులు, సంగారెడ్డి జిల్లా వాసులు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి, నిండు మనసుతో ఆశీర్వదించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. ముఖ్యంగా సిపిఎస్ అంశం అనేది ఈ రోజున చాలా ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ ఒక శరాఘాతం లాగా మారింది. అది దాన్ని అబాలిష్ చేయాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ మన ఉపాధ్యాయ లోకం ముందుకు వచ్చాను. నేను నా ఉపాధ్యాయ లోకానికి మాటిస్తున్నాను సార్, దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను మీరు గెలిపించి మండలికి పంపించిన మరుక్షణం, అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే సిపిఎస్ అంశం పైన అదే మండలిలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానని మన మీడియా ముఖంగా తెలుపుతున్నాను మీ అందరికీ కూడా. అదేవిధంగా మన సమస్యలైనటువంటి డిఏలు కానివ్వండి, పిఆర్సీలు కా పిఆర్సీ కానివ్వండి, పెండింగ్ పిఆర్సీ కానివ్వండి, అదేవిధంగా త్రీ వన్ సెవెన్ జీవో కానివ్వండి, ఇలాంటి సమస్యలన్నిటిపైన కూడా మీ అందరితో కలిసి నడిచి నేను ఆ సమస్యలపైన పోరాడతాను. అత్యధికంగా సమయం మొత్తం కూడా మన ప్రభుత్వ పాఠశాలకే కేటాయిస్తానని నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున పోటీ చేస్తున్న అభ్యర్థులను కనుక మనం పరిశీలించుకుంటే గతంలో రెండుసార్లు పదవిని చేపట్టి ఎలాంటి ఉపయోగం మన ప్రభుత్వ పాఠశాలలకు, మన ఉపాధ్యాయులకు ఎలాంటి ఉపయోగం పడకపోగా ఒక వాళ్ళ సంఘము, వాళ్ళ భవనాలు, వాళ్ళ జేబులు నింపుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇప్పుడు వాళ్ళు ముఖం ఫేస్ మార్చుకొని వస్తున్నారు తప్ప సంఘం అయితే అదే. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించండి నా ఉపాధ్యాయ మిత్రులారా. అదేవిధంగా ఇంకొక సంఘం వచ్చేసి ఒక కార్పొరేట్ యజమానికి, ప్రైవేట్ స్కూల్ అధిపతికి వాళ్ళు టికెట్ కేటాయించి ఈరోజు ఓట్లను కొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా మేము ఉపాధ్యాయ కులం, మాది ఉపాధ్యాయులం, సమాజ సేవకు మేము ముందుండే వాళ్ళం. కాబట్టి మా ఉపాధ్యాయులను మీరు కొనలేరు, అది మీ భ్రమ. ఖచ్చితంగా మీకు తగిన ఈ గుణపాఠం జరుగుతుంది ఈ ఎలక్షన్లో అని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా, మన మీడియా ముఖంగా వాళ్ళకు చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యలు, అదేవిధంగా మోడల్ స్కూల్లో ఉన్న సమస్యలు, అదేవిధంగా కేజీబీవీలలో ఉన్న సమస్యలు అన్నీ కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా కళాశాలలో కానివ్వండి, డిగ్రీ కళాశాలలో కానివ్వండి, ఎవరైనా ఏ సమస్యలు ఉన్నా కూడా నేను పూర్తి సమయం కేటాయిస్తాను. గత ఎమ్మెల్సీలలాగా కాకుండా మీకు పూర్తి సమయం కేటాయించి మీ వెంట నడుస్తానని నేను మనవి చేస్తున్నాను సార్. అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మన కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గ పరిధిలో సుమారు ఇరవై ఏడు వేల ఓట్లున్నాయి ఉపాధ్యాయులందరికీ కూడా. అందులో మహిళా ఉపాధ్యాయురాలవి పదివేల పైచిలుకు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో ఎక్కడైనా కూడా నేను ఫస్ట్ ఇనిషియేట్ తీసుకునేది టాయిలెట్స్ మీద నేను దృష్టి పెట్టి ఖచ్చితంగా ప్రతి పాఠశాలలో, ఇన్స్టిట్యూషన్స్లో టాయిలెట్స్ను పునర్నిర్మించడం కానివ్వండి, లేకపోతే నిర్మించడం కానివ్వండి, నేను మొదటి అంశంగా నేను తీసుకుంటానని నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ప్రతి మహిళా ఉపాధ్యాయురాలికి నా సొంత నిధులతో నేను గెలిచిన తర్వాత ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఈవీ స్కూటీని నేను ఇవ్వదలుచుకున్నాను. దయచేసి నా నా మహిళా ఉపాధ్యాయులందరూ కూడా నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా గురుకుల పాఠశాలలో అన్ని సొసైటీల్లో ఉన్న వివిధ వింగ్స్, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, బీసీ వెల్ఫేర్ కానివ్వండి, అందులో ఉన్న సమస్యలన్నింటినీ కూడా నేను తీరుస్తాను. ముఖ్యంగా జీరో వన్ జీరో పద్దు కింద జీతాలు రావడం కానివ్వండి, అదేవిధంగా ఆ టైమింగ్, ముఖ్యంగా సమయపాలన, ఫార్మల్ స్కూల్స్కున్న సమయము మన గురుకుల సొసైటీలో కూడా కేటాయించాలి. ఎందుకంటే ఎనిమిది గంటలకు వచ్చి, మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటలకు పోవడం అంటే అదొక వెట్టి చాకిరీ చేసినట్టు. కాబట్టి ఖచ్చితంగా టైమింగ్స్ను తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకే పెట్టాలని నేను ప్రభుత్వ.